అందరికీ నమస్కారం. మీకు నేను చెప్తున్న కథలు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎనిమిదో అడుగు పార్ట్ 4. పోలీస్ స్టేషన్ నుండి సుమతిని ఇంటికి తీసుకువెళ్తారు రమేష్ వాళ్ళు. ఎస్ఐ నవీన్కి అనుమానం కలిగి తర్వాత రోజు ఆ ఏరియాకి వెళ్ళాడు. రమేష్ ఇల్లు తాళం వేసి ఉంది. ఎదురింటికి వెళ్ళి నవీన్ కాలింగ్ బెల్ నొక్కాడు. సుమారు 50 సంవత్సరాల వయసున్న ఒక స్త్రీ తలుపు తెరిచింది. మేము ఎదురింట్లో ఉండే రమేష్ గారి కోసం వచ్చాం. ఇల్లు తాళం వేసింది. వాళ్ళెక్కడికి వెళ్లారో మీకేమైనా తెలుసా అని ఆ మహిళను అడిగాడు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు కదా, ఉదయం ఆఫీసులకు వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం 6 గంటల తర్వాత వస్తారు అని చెప్పింది ఆవిడ. మరి పిల్లలు అని అడిగాడు ఎస్ఐ. వాళ్ళ చిన్నమ్మాయి చెన్నైలో ఇంజనీరింగ్ చదువుతుంది. పెద్దమ్మాయికి 4 రోజుల క్రితమే పెళ్లి చేసి రావులపాలెం అత్తారింటికి పంపారు. ఇది వరకు ఎవరో పనమ్మాయి ఉండేది కదా అని ఏదో ఆలోచిస్తూ ఆమెకు డౌట్ రాకుండా అడిగాడు ఎస్ఐ. ఆ పనమ్మాయి ఉండేది, సుమతి. వాళ్ళమ్మకి బాగాలేదని 3 రోజుల క్రితమే ఆమెను కూడా ఊరు పంపారు. మీకు మంచినీళ్ళు కావాలా అని అడిగింది ఆ మహిళ. నో thanks, మేము మళ్ళీ సాయంత్రం వచ్చి రమేష్ వాళ్ళను కలుస్తాము అని చెప్పి ఎస్ఐ నవీన్ అక్కడి నుండి బయలుదేరుతారు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం సుమతిని పంపించారు. కానీ ఇంట్లో పెట్టి తాళం వేసి వెళ్ళారేమో అన్న అనుమానం కూడా కలిగింది. ఆదివారం నాడు ఇంటికి వెళ్ళి ఇంట్లో కూడా చూడాలి అనుకుంటాడు నవీన్. అనుకున్నట్లుగానే నవీన్ ఆదివారం ఉదయం 10 గంటలకి రమేష్ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి రమేష్ హాలులో కూర్చుని న్యూస్ పేపర్ చదువుతున్నాడు. నవీన్ని చూసి పేపరు టీపాయ్ మీద పెట్టి, రండి, ఏమిటిలా వచ్చారు అని అడిగాడు. శంకర్రావు గారితో పనుండి వచ్చాను, కానీ ఆయన లేరు. వెళ్ళిపోతుంటే మీ ఇల్లు కూడా ఈ వీధిలోనే అని గుర్తొచ్చింది. ఒకసారి చూసిపోదామని వచ్చాను. నిజం చెప్పాలంటే నాకు చాలా తలనొప్పిగా ఉంది. మీ ఇంట్లో ఒక కప్పు కాఫీ తాగి వెళ్దామని వచ్చాను అంటాడు నవీన్. అంత భాగ్యమా అండి అని చెప్పి వెంటనే రవలి, ఇన్స్పెక్టర్ గారికి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని చెప్తాడు. వెంటనే భార్య రవలి వంటగదిలోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసుకుని తీసుకువస్తుంది.
మీ పనమ్మాయిని పంపించారా అని కాఫీ తాగుతూ అనుమానం రాకుండా అడుగుతాడు ఎస్ఐ. ఓ, ఆ రోజే పంపించానండి. ఇక అలాంటి పని మనుషులు ఇంట్లో ఉండటం మంచిది కాదు అని గట్టిగా చెప్తాడు రమేష్. ఏ ఊరు పంపించారు? మళ్ళీ ఏదైనా సమస్య ఉండదు కదా అని అడుగుతాడు ఎస్ఐ. ఎటువంటి సమస్య ఉండదు సార్, వాళ్ళ ఊరు రావులపాలెం, అక్కడికే పంపించాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా సుమతి చేసిన ఘనకార్యం గురించి వివరించి చెప్పాను. మరోసారి ఆ పని చెయ్యనివ్వమని వాళ్ళు కూడా మాకు మాట ఇచ్చారు అని చెప్తాడు రమేష్. మీ అమ్మాయి పెళ్ళి ఈ మధ్య జరిగింది అన్నారు కదా, ఒకసారి పెళ్లి ఫోటోలు చూయిస్తారా అని అడిగాడు నవీన్. తప్పకుండా అని చెప్పి రమేష్ లోపలికి వెళ్తాడు. రమేష్ లోపలికి వెళ్ళి సమీరా పెళ్లి ఫోటోలు తీసుకువచ్చి నవీన్కి ఇచ్చాడు. మెల్లగా ఆల్బమ్ తిరగేస్తూ చాలా ఎక్కువ ఫోటోలలో ఉన్న ఒక ముసలావిడిని చూపించి, నవీన్ మీ అమ్మగారా అని అడిగాడు. కాదండి, ఈవిడ నా భార్య రవళి అమ్మగారు అని చెప్తారు. మరి ఈ ఫోటోలల్లో మీ పేరెంట్స్ ఎక్కడా అని అడుగుతాడు ఎస్ఐ. దానికి మా పేరెంట్స్ రాలేదండి పెళ్ళికి అని చెప్తాడు రమేష్. ఎందుకు అని ఎస్ఐ అడగగా, నాన్నగారికి హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంది, అందువలన ఆయన ఎటువంటి ప్రయాణాలు చెయ్యరు, నాన్నగారికి తోడుగా అమ్మ ఉండాలి, అందుకని రాలేదు అని చెప్పాడు. ఓ అలాగా, వాళ్ళెక్కడుంటారు, మీ దగ్గరుండరా అని అడుగుతాడు ఎస్ఐ. లేదండి, వాళ్ళు రాజమండ్రిలోనే ఉంటాడు. నాన్న రిటైర్డ్ హెడ్ మాస్టర్. ఆ స్కూలుకి దగ్గరలోనే ఒక ఇల్లు కొనుక్కుని అక్కడే ప్రశాంతంగా ఉంటున్నాడు రాజమండ్రిలో అని చెప్తాడు. రమేష్కి అనుమానం రాకుండా వాళ్ళ నాన్నగారి పేరు తెలుసుకోవడానికి నా భార్య చిన్నప్పుడు రాజమండ్రి స్కూల్లోనే చదివానని చెప్పినట్లు గుర్తు. మీ నాన్నగారి పేరేమిటి, నా భార్యకు తెలిసేమో అడుగుతాను అని పోలీస్ బ్రెయిన్ వినియోగించి ఒక చిన్న అబద్ధం చెప్పాడు. రామారావండి మా నాన్నగారి పేరు అని సమాధానమిస్తాడు రమేష్. మీరిచ్చిన కాఫీకి చాలా thanks, నేను బయలుదేరుతాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు నవీన్. బయటికి వచ్చిన ఎస్ఐ తనలో తానే, ఇంట్లో ఎక్కడా చూసినా పనమ్మాయి లేదు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా పంపించేశారు అన్నారు. రమేష్ కూడా చాలా సాధారణంగానే మాట్లాడుతున్నాడు. తప్పు చేసినట్లు తన ముఖ కదలికలు తెలియటం లేదు. నేనే ఏదో తప్పుగా ఆలోచించినట్లు ఉన్నాను అనుకుని ఇక సుమతి గురించి ఆలోచించటం మర్చిపోతాడు ఎస్ఐ.
రావులపాలెంలో సమీరా సుబ్బారావులు వాళ్ళింట్లో మధ్యాహ్న భోజనం చేస్తున్నారు. సాంబారు కలిపిన అన్నం ముద్ద నోట్లో పెట్టుకుని సాంబారు చాలా బాగా చేశావు అని మెచ్చుకున్నాడు సుబ్బారావు. అతను మెచ్చుకున్న సమీరా ఏమీ మాట్లాడలేదు. సుబ్బారావు తన ఎడమ చేయిని సమీరా భుజం మీద వేసి అనునయంగా, ఏంటి సమీరా అంత డల్గా ఉన్నావ్, పుట్టింటి మీద బెంగ అని అడిగాడు. అది కాదు అని చెప్పి సమీరా దీర్ఘంగా ఆలోచించసాగింది. మరి దేనికి అని అడిగాడు సుబ్బారావు. నిన్నట్నుంచి అమ్మకి ఫోన్ చేస్తున్నాను, ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పింది దిగులుగా. నేను ట్రై చేశాను అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఫోన్తో రమేష్ ఇంటి నెంబర్కి డైల్ చేశాడు సుబ్బారావు. ఫోన్ రింగ్ అయింది కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. ఎక్కడికైనా వెళ్ళుంటుంది, కొంచెం సేపాగి మళ్ళీ ట్రై చేద్దాం అని అంటాడు. డాడీ వాళ్ళు అమ్మని వాళ్లతో ఎక్కడికి తీసుకెళ్లరు. అమ్మని ఒంటరిగా బయటికి ఎక్కడికి వెళ్ళనివ్వరు. ఒంటరిగా బయటికి పంపితే చుట్టుపక్కల వాళ్ళకి అమ్మ అసలు నిజం చెప్పేస్తుందేమోనని భయం. పోనీ రాత్రికి ఫోన్ చేద్దామా అని అంటాడు సుబ్బారావు. రాత్రి డాడీ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళతో మాట్లాడటం నాకిష్టం లేదు అంటుంది సమీర. అయితే రేపు పగలు ఫోన్ చెయ్యి, అప్పుడు కూడా ఎవరూ ఫోన్ ఎత్తకపోతే రేపు రాత్రి నేనే ఫోన్ చేసి మీ డాడీతో మాట్లాడి మీ అమ్మకి ఫోన్ ఇమ్మని చెప్తాను, సరేనా అని సమీరాని ఓదారుస్తాడు సుబ్బారావు. తరువాత రోజు సమీరా దిగులుగా, ఈరోజు కూడా పగలంతా అమ్మ కోసం చాలాసార్లు ఫోన్ చేశాను, ఫోన్ రింగ్ అవుతూనే ఉంది కానీ ఎవరూ రెస్పాన్స్ ఇవ్వలేదు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పింది సమీర. ఆ మాటలకి సరే నువ్వేమీ ఆలోచించకు, నేను ప్రయత్నిస్తాను కదా అని సుబ్బారావు రమేష్ ఇంటికి ఫోన్ చేస్తాడు. రమేష్ ఫోన్ ఎత్తుతాడు. సమీర వాళ్ళమ్మతో మాట్లాడతానంటుంది, పిలుస్తారా అని సుబ్బారావు అడిగాడు మర్యాదగా. స్నానం చేస్తుంది అన్నాడు రమేష్. సరే మళ్ళీ చేస్తాను అని చెప్పి సుబ్బారావు రిసీవర్ పెట్టేశాడు. పావుగంట తర్వాత సుబ్బారావు మళ్ళీ రమేష్ ఇంటికి ఫోన్ చేస్తాడు. కానీ ఎంతసేపు ప్రయత్నించినా ఆ ఫోన్ ఎంగేజ్ వస్తుంది. అది చూసిన తర్వాత సమీరా కోపంగా కావాలని రిసీవర్ తీసి పక్కన పెట్టి ఉంటారు అని అంటుంది. సమీరా భుజం మీద చెయ్యి వేసి రేపు ఉదయం మళ్ళీ ప్రయత్నిద్దామంటాడు సుబ్బారావు. సమీరా అతని ఒడిలో తలపెట్టి ఒకసారి మనమే హైదరాబాద్ వెళ్ళి అమ్మని చూసొద్దాం అంటుంది. అతను ప్రేమగా సరే రేపు వాళ్ళు మీ అమ్మకి ఫోన్ ఇవ్వకపోతే ఎల్లుండి ఉదయాన్నే ఇద్దరం కలిసి హైదరాబాద్ వెళ్ళి వద్దాము. నువ్వు ఇక దాని గురించి ఆలోచించకు అని అంటాడు సుబ్బారావు. మరుసటి రోజు ఉదయం 7 గంటలకి ఫోన్ మోగటంతో సమీరా రిసీవర్ ఎత్తి హలో అంది. హలో సమీరా, ఎలా ఉన్నావ్ అని అడిగింది అవతల నుంచి సుమతి. సమీరా ముఖం వెలిగిపోయింది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? సుబ్బారావు ఎలా ఉన్నాడు? బాగున్నాడమ్మా. సరే కాని 4 రోజులుగా రోజు మధ్యాహ్నం ఇంటికి ఫోన్ చేస్తుంటే ఎవ్వరూ ఫోన్ ఎత్తటం లేదు. నువ్వింట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళావు? నీకేమైనా అయ్యిందేమోనని మేమెంత కంగారు పడ్డామో తెలుసా అని సమీరా అంటుంది. నేను మిషన్ కుట్టడం నేర్చుకోవడానికి వెళ్తున్నాను అని అంటుంది. ఏ టైంలో వెళ్తున్నావో చెప్తే వేరే టైంలో ఫోన్ చేస్తుంటాను, అప్పుడు నాకు ఇబ్బంది ఉండదు అని సమీరా అనేసరికి, ఇంట్లో పని అయ్యాక ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు వెళ్తున్నాను, అందువలన నేనే 2 రోజులకొకసారి నీకు ఫోన్ చేస్తూ ఉంటాను, నువ్వు ఫోన్ చెయ్యొద్దు అని అంటుంది సుమతి. సరే అమ్మా అని సమీరా అంటుంది. ఎవరో కాలింగ్ బెల్ కొట్టినట్టు ఉంటారు, మళ్ళీ ఫోన్ చేస్తాను, బాయ్, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి సుమతి ఫోన్ కట్ చేసింది. రిసీవర్ ఫోన్ మీద పెట్టి అప్పుడే బాత్రూంలో నుండి బయటికి వచ్చిన సుబ్బారావుతో సంతోషంగా, ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది, అమ్మ నాతో ఫోన్లో మాట్లాడింది అంటూ ఫోన్లో సుమతితో జరిగిన సంభాషణ గురించి చెప్పింది సమీర. ఇంతకీ పగటిపూట ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తుందంట అని అడిగాడు సుబ్బారావు. కుట్టు మిషన్ నేర్చుకోవడానికి వెళ్తుందట. తాను సరిగ్గా విన్నాడో లేదో నిర్ధారించుకోవడానికి ఏంటి మళ్ళీ ఒకసారి చెప్పు అని అడుగుతాడు సుబ్బారావు. అదే కుట్టు మిషన్ నేర్చుకోవడానికి వెళ్తుంది అని గట్టిగా చెప్తుంది సమీర. అక్క చిన్నప్పుడే మిషన్ కుట్టడం నేర్చుకుంది. అన్ని రకాల డ్రెస్సులు కుట్టడం నుంచి ఎంబ్రాయిడరీ వరకు అన్నీ చాలా బాగా చేస్తుంది. ఎందుకు సుమతి అక్క అలా చెప్పింది? సుమతి అక్కకి ఏదైనా ప్రమాదం జరిగిందా అన్న ఆలోచన సుబ్బారావుకి కలిగింది. ఆ అనుమానం బయటికి చెబితే సమీరా కంగార పడుతుందని మనసులోనే మౌనంగా ఉంటాడు. సుమతి ఇంట్లో లేదు, రావులపాలెం వెళ్ళలేదు, మరి ఎక్కడికి వెళ్ళింది? సుమతి సమీరాకు ఎందుకు అబద్ధం చెప్పింది? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 5.